ఆదిలాబాద్ జిల్లా రైతన్నలు రోడ్డెక్కారు. జాతీయ రహదారిని దిగ్బంధం చేశారు. బోరా చెక్పోస్ట్ వద్ద రైతులు, బీఆర్ఎస్ నాయకులు, అఖిలపక్షం నేతలు రాస్తారోకో చేశారు. కపస్ కిషన్ యాప్ ను వెంటనే తొలగించాలని డిమాండ్ చేశారు. రైతు పండించిన పంట మొత్తాన్ని కొనుగోలు చేయాలని ధర్నాకు దిగారు. దేశానికి వెన్నెముక అయిన రైతన్నను నిలువునా మోసం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు బుద్ధి చెబుతామంటున్న అన్నదాతలతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
కేంద్రము మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పత్తి, సోయాబీన్ రైతులను వెన్నువిరిచినట్టు తెలుస్తుంది. ప్రతి ప్రభుత్వము రైతులు రాజు చేస్తారన్నా కానీ ఇక్కడ కనీసం వాళ్ళు పండించిన పత్తిని కొనే పరిస్థితి లేదు. ఇక్కడ బోరస్ చెక్ పోస్ట్ నందు అఖిల పక్షము బీఆర్ఎస్ పార్టీ కలిసి ఇక్కడ రస్తారోకో నిర్వహించారు. మనం ఇక్కడ రైతు నాయకులు వాళ్ళతో మాట్లాడుతున్నాం. చెప్పండి, ఈ ధర్నా మీరు ఎందుకు చేస్తున్నారు?
నేడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారో దానికి వ్యతిరేకంగా అఖిలపక్షం అట్లాగే మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము ఈరోజు రాస్తారోకో నిర్వహిస్తూ ఉన్నాం. ఆరుగాలం కష్టపడి పండించినటువంటి యొక్క పంటను మరి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, కొనలేని స్థితిలో మరి కొనలేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఇంకా ఏదైతే వారికి కండిషన్స్ పెట్టారో తేమ శాతం కావచ్చు, అట్లాగే ఏడు కుంటల నిబంధన కావచ్చు, అనేక కఠినమైనటువంటి నిబంధనలు పెట్టి రైతన్న నడ్డి విరుస్తున్నారు. కాబట్టి రైతుల పక్షాన ఇటు అఖిల పక్షంగా బీఆర్ఎస్ పార్టీ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా ధర్నాలు నిర్వహిస్తున్నాం. తప్పకుండా మా kcr గారి యొక్క ఆధ్వర్యంలో, మా జోగురామన్న గారి ఆధ్వర్యంలో రైతులకు మేలు జరిగేటట్టు, రైతులు కొనుగోలు పండించినటువంటి యొక్క పంటను గింజ గింజ బొండ వరకు కొనే వరకు కూడా తప్పకుండా రైతులకు అండగా ఉంటాము. రైతుల వెంట ఉండి కొనిపించే బాధ్యత కూడా మాదేనని చెప్పి మేము మేము రైతుల అండ పక్షాన్ని నిలుస్తాం.
రైతులు కష్టపడకుండా ఒక యాప్ కేంద్ర ప్రభుత్వం తయారు చేసింది. ఆ యాప్ తోటి రైతులు సులభంగా ఉంటారు. మీరు దాని మీద ఏమి
కపాస్ కిసాన్ యాప్ వల్ల అనేక ఇబ్బందులు జరుగుతున్నాయి. అసలు రైతులు పత్తి నమ్ముకోవడానికి ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. దాన్ని స్లాట్ బుక్ చేసుకోవడానికి కూడా ఇబ్బంది ఉన్నది. ఎందుకంటే మారుమూల గ్రామాలకు నెట్వర్క్ లేదు. అదేవిధంగా అందరి రైతులకు స్మార్ట్ ఫోన్లు లేవు. ఇటు నెట్వర్క్ లేదు, అందరికీ స్మా స్మార్ట్ ఫోన్లు లేవు. కాబట్టి ఇబ్బందులు అనేటువంటి జరుగుతున్నది. అదేవిధంగా ఏలు ముద్రలు వేస్తే అరవై దాటినటువంటి వాళ్ళందరికీ ఏలు ముద్రలు రాక గంటల తరబడి వేట్ చేయాల్సినటువంటి స్థితి అనేటువంటిది వచ్చింది. అందుకనే కిసాన్ యాప్ వల్ల రైతులకు పెద్ద నష్టం అనేటువంటిది ఉన్నది. అమ్ముకోవడానికి వస్తే అది వాపసు తీసుకుపోయి ప్రైవేటు వ్యాపారస్తులకు అమ్ముకునేటువంటి దుస్థితి అనేటువంటిది ఏర్పడ్డది. అందుకనే కిసాన్ యాప్ని, కపాస్ కిసాన్ యాప్ని రద్దు చేయాలనేటువంటిది మేము ప్రధాన డిమాండు. రెండవది, గతంలో పన్నెండు కుంటలు ఉండే ఆ పన్నెండు కుంటల నుంచి ఏడు కుంటలు చేయడం జరిగింది. ఏడు కుంటలు అనేటువంటిది సరైనది కాదు, పన్నెండు కుంటలే యథాస్థితిగా ఉంచాలనేటువంటిది రెండో అనేటువంటి చెప్పదలుచుకున్నాం.
ముంతా తుఫాను అతి భారీ వర్షాలతో పంట నష్టమైందని అందరికీ తెలుసు. అయితే ఈ తేమ శాతం పైన మీ అభిప్రాయం ఏంటి?
అధిక వర్షాలతోని పంటలు నష్టపోయిన రైతులు, ఇంకో పక్క అధిక తేమ ఉండడం వల్ల ఇలా పత్తిల తేమ శాతం ఎక్కస్తున్నాయని చెప్పి ఇలా అనేక ఇబ్బందులు ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరు కలిసి రైతుల్ని అనేక ఇబ్బందులు పెట్టడం జరుగుతున్నది. మరి ఈరోజు ఆ తేమ శాతాన్ని పూర్తిగా తగ్గించాలని చెప్పి కిసాన్ కపాస్ యాప్ని తీసేసి ఈరోజు డెబ్బై ఎనభై సంవత్సరాల పెద్ద మనుషుల్ని మార్కెట్ యార్డుకు ఇంత చలిల గజగజ వణుకుతూ వచ్చి ఆ ఏలు ముద్రలు పెట్టాలంటే వాళ్ళ వేలు ముద్రలు కూడా పడే పరిస్థితి లేదు. అందుకొరకే రైతులందరూ ఏకమై ఈరోజు రైతులందరూ ఏకమై తేమ శాతాన్ని తగ్గించి కిసాన్ యాప్ని పూర్తిగా తీసేసి మరి గత ప్రభుత్వాలు ఎట్లయితే ఉన్నాయో ఎకరానికి పదమూడు కుంటల చొప్పున ఎటువంటి నిబంధనలు లేకుండా అన్కండిషనల్ గా రైతు పండించిన పత్తిని కానీ రైతు పండించిన సోయాబీన్ని గత ప్రభుత్వాలు ఏ విధంగానైతే ఎకరానికి పది కుంటలు కొన్నాయో ఇప్పుడు కూడా ఎకరానికి పది కుంటలు కొనాలా, తంబుది కూడా తీసేయాలని చెప్పి ఈ రోజు రైతులందరూ ఏకమై ఈ ఉద్యమానికి బిగిస్తేనే ఇవాళ ముఖ్యమంత్రి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు ఢిల్లీకి పోయి సెంట్రల్ మినిస్టర్కు దాదాపు రెండు నెలలైంది మార్కెట్ చాలై. మరి ఇలా దాదాపు లక్ష కుంటల పత్తి మొత్తం నుక్సాన్ల రైతులు అమ్ముకున్నారు. ఎనిమిది వేల ఒక వంద కుంటలకు అమ్మాల్సిన పత్తిని దాదాపు ఆరు వేలకు అమ్మి ఒక్కొక్క కుంటలకు రెండు వేల రూపాయల చొప్పున మరి ఈ రోజు రైతులు నష్టపోయిండ్రు. మరి ఆ నష్టానికి కారణం ఇక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వం, మరి సెంట్రల్లో ఉన్న బీజేపీ ప్రభుత్వం. ఇద్దరు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ గారు, ఇవాళ ముఖ్యమంత్రి రెండు నెలల తర్వాత రైతులు ఉద్యమిస్తున్నారు, రోడ్ల మీద ఎక్కుతున్నారని చెప్పి ఇలా ఢిల్లీలో పోయి ఇవాళ అప్లికేషన్లు ఇస్తున్నారంటే మరి రైతుల్ని ఎంత మోసం చేస్తున్నారు, రైతులకి ఎంత నష్టం చేసిందో కాంగ్రెస్ పార్టీ, ఇటు బీజేపీ ప్రభుత్వం. మరి అందుకొరకే ఈ రోజులు రైతులు మేము రోడ్డు మీద ఎక్కాల్సి వచ్చింది. ఖచ్చితంగా మేము చేసిన డిమాండ్ నెరవేరే వరకు ఖచ్చితంగా రైతుల పక్షాన ఈ అఖిల పక్షం తరఫున అందరం కూడా పోరాడతామని చెప్పి మీకు తెలియజేస్తున్నాం.
ప్రతి ఎకరానికి పది క్వింటాలు కొనేంత వరకు అఖిలపక్ష మరియు రైతులందరూ ధర్నా చేస్తామని చెప్తున్నాము. కెమెరామెన్ అశోక్ శ్రీనివాస్, బోరసింగ్.